అందరు ఏం చేస్తున్నారు? అందరి పనులన్నీ అయిపోయినాయా? నేను ఇప్పుడు కొత్త ఆవకాయ పచ్చడి పెడతానా. కారము పట్టియలేదు, అంటే ఇంతకుముందు ఇంట్లో ఉన్న కారంతో చేస్తాను. కొంచెమే కదా, చాలా రోజులు ఉండదు కాబట్టి కొంచెం చేస్తాను. ఆవాల పొడి ఫస్ట్ పోపు చేసుకున్నా, జీలకర్ర ఆవాలు అవన్నీ వేసి పోపు చేసుకున్నా. జీలకర్ర మెంతుల పొడి అవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇట్లా. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి, మంచిగా లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఎల్లిగడ్డ ఫ్లేవర్ మస్తు వస్తుంది. కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ మంచిగా ఇట్లా కలపాలి. చిన్న చిన్న మామిడికాయలు మా నాన్న తీసుకొచ్చింది ఇవి. ఇంకా పెద్దవి కావాలి, ఇంకా పిక్క కొంచెం ముద్రలేదు, కొంచెం ఇప్పటి వరకు తింటే బాగుంటుందని చెప్తాను. మంచిగా కలుపుకున్న తర్వాత డబ్బులు వేసుకుంటాను. అన్నం అది ఎంత ఎత్తినా ఇలా కొంచెం అన్నం వేసుకుని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. కొత్త ఆవకాయ కదా, బాగుంటుంది.